రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు కూడా కావలికి ఎమ్మెల్యేగా ఎనలేని సేవలు చేసినటువంటి మహాతల్లి శ్రీ మాగుంట పార్వతమ్మ గారు ఇటీవలే వారు కీర్తిశేషులయ్యారు. వారి జ్ఞాపకార్థం కావలి కావలి ట్రంక్ రోడ్డు వారి హయాంలో అభివృద్ధి చేయడం జరిగింది. కావలిని ఫోర్ లైన్స్గా తీసుకొచ్చినటువంటి తల్లి మహాతల్లి పార్వతమ్మ గారు. ఆమె పేరు మీదన కావలి ట్రంక్ రోడ్డుకి నామకరణం చేస్తే బాగుంటుందని ముఖ్యమంత్రి గారికి విన్నవించుకున్న వెంటనే ముఖ్యమంత్రి గారు కూడా దాన్ని కూడా శాంక్షన్ చేసి తొందరలోనే గెజిట్ రూపంలో, జీవో రూపంలో తొందరలోనే కావలి ట్రంక్ రోడ్డుకి మాగుంట పార్వతమ్మ ట్రంక్ రోడ్డుగా నామకరణం చేస్తూ జీవో కూడా విడు విడుదల కాబోతుందనే విషయాన్ని కూడా కావలి ప్రజానీకానికి తెలియజేస్తున్నా. అందరూ కూడా చిత్రపటాలని అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా కొంత ముందు చూపుతో పార్వతమ్మ గారి పేరు మీద కావలి ట్రంక్ రోడ్డుకి ఆమె పేరు నామకరణం కూడా జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.